నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త అంతర్జాతీయ విమానాశ్రయాన్ని టెర్మినల్ 2 మనం చూసుకుంటే త్వరలో ప్రారంభించనున్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం విస్తరణ మరియు దాని సాంకేతిక వ్యవస్థలను అప్గ్రేడ్ చేయడం మరియు మరిన్ని అంతర్జాతీయ విమానయాన సంస్థలను ఆకర్షించడం మరియు అలాగే ప్రపంచ గమ్యస్థానాల సంఖ్యను పెంచే కువైట్ దేశ సామర్థ్యాన్ని బలోపేతం చేస్తాయని చెప్పేసి civil aviation director general Duwais Al Otaibi గారు ధృవీకరించారు. అలాగే ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కొత్త ఎయిర్పోర్టు ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, కొత్త ఎయిర్పోర్టు ప్రారంభమైనప్పుడు కొత్త ఎయిర్లైన్ విమానయాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆకర్షించే విధంగా మేము కువైట్ కొత్త ఎయిర్పోర్ట్లో కొత్త టెక్నాలజీతో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క ప్రయాణాన్ని సులభతరం చేయడానికి అలాగే ఈ యొక్క విమానయాన ప్రాజెక్టును మేము చేపట్టామని చెప్పేసి, ముఖ్యంగా కొత్త ఎయిర్పోర్ట్ ద్వారా మనం చూసుకుంటే ఏటా 25 మిలియన్ల మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తారని చెప్పేసి అందుకు సంబంధించిన ఏర్పాట్లు మేము పూర్తి చేశాము. కొత్త రన్వే కావచ్చు, లేకపోతే టెర్మినల్ 2లో అత్యాధునిక టెక్నాలజీతో మనం చూసుకుంటే బోర్డింగ్ కావచ్చు, అలాగే వెయిటింగ్ హాల్స్ కావచ్చు, భద్రతా పరంగా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. అలాగే 25 మిలియన్ల మంది ప్రయాణికులంటే కానీ 2.5 కోట్ల మంది ప్రయాణికులకు మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అలాగే క్యూలలో కూడా నిల్చొని ఉండకుండా మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే 2026 డిసెంబర్లో మనం చూసుకుంటే ఈ యొక్క కొత్త ఎయిర్పోర్టు ప్రారంభిస్తామని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కానీ ఈ కొత్త ఎయిర్పోర్టు జాప్యం జరుగుతూ ఉందన్నమాట. అత్యాధునిక టెక్నాలజీతో అలాగే బోర్డింగ్ పాస్ కూడా మనం చూసుకుంటే ఆన్లైన్ ద్వారా లేకపోతే కొత్త మిషన్ల ద్వారా తీసుకునే సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరి కొత్త ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిన తర్వాత అత్యాధునిక టెక్నాలజీతో, అధునాతన టెక్నాలజీతో ప్రారంభిస్తూ ఉన్న కొత్త ఎయిర్పోర్టు రాబోయే 100 సంవత్సరాల పాటు కువైట్ ప్రజలకు మరియు ప్రవాసులకు సేవలు అందించనుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.